హలో అనంతపూర్ పీపుల్, మీరు మెడ నొప్పితో కానీ, వెన్న నొప్పితో కానీ, మోకాళ్ళ నొప్పులతో కానీ బాధపడుతున్నారా? అయితే ఇక చింతించకండి. My health care centre మన అనంతపూర్లోని కళ్యాణ్ రోడ్లో రీసెంట్గా స్టార్ట్ అయిందండి. కర్నూలు, నంద్యాల, బేతంచెర్ల ఇక్కడ విజయవంతంగా పూర్తి చేసుకొని మన అనంతపూర్లోకి అయితే అడుగు పెట్టిందనమాట. ఇక్కడ మనకు అడ్వాన్స్డ్ స్పైనల్ థెరపీ సిస్టమ్ ద్వారా మనకు నొప్పులు అయితే తగ్గిస్తారండి. హండ్రెడ్ పర్సెంట్ న్యాచురల్ అండి. అదేవిధంగా జీరో సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉంటాయి. సో మీ శరీరంలో ఎటువంటి అనారోగ్య సమస్యలైనా దక్షిణ కొరియా దేశం వారి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన థర్మల్ ఆక్యుపెన్సీ థెరపీ అనే విధానం ద్వారా మనకైతే నొప్పులు తగ్గిస్తారు. తల నుండి పాదం వరకు ఎటువంటి అనారోగ్య సమస్యలకైనా సహజ సిద్ధమైన థెరపీ ద్వారా చక్కని పరిష్కారం అయితే మనకైతే లభిస్తుంది. సో మీరు ఫీజెస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంటాయి కాబట్టి ఎవ్వరు మిస్ కాకండి, తప్పకుండా వచ్చేయండి my health care centre అండి. సో టైమింగ్ వచ్చేసి ఎనిమిది నుంచి ఆరు వరకు అయితే ఉంటుందండి. సో మీరు కాల్ చేసి పూర్తి వివరాలు కూడా తెలుసుకోవచ్చు. సో సండే మాత్రం హాలిడే ఉంటుంది. ఓకే, సో మిస్ మాత్రం కాకండి, తప్పకుండా వచ్చేయండి. అడ్రస్ ఎక్కడో తెలుసా? మన అనంతపురంలోని జొన్న ఐరన్ మార్ట్ దగ్గర the hub వస్తుందండి. సో దాని పక్కన సందులోనే ఉంటుందన్నమాట, ఫస్ట్ ఫ్లోర్లో my health care centre అండి. అదేవిధంగా మన ఛానల్ తప్పకుండా ఫాలో చేయండి. Thank you friends.